ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపులపైన వరుస నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం తాజాగా సిపిఎస్ ఉద్యోగుల విషయంలో గుడ్ న్యూస్ చెప్పిందండి. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలోకి ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలు 2300 కోట్లు చెల్లింపులకు ఆమోదం తెలిపింది. సిపిఎస్ ఉద్యోగులకు కూటమి నేతలు పాత పెన్షన్ విధానంపైన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉద్యోగుల్లో హర్షం వ్యక్తం అవుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు విడుదల చేసిందండి. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు 6200 కోట్లు తాజాగా విడుదల చేశారు. సిపిఎస్, జీపీఎస్, ఏపీజీఎల్ఏ కింద ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ 6200 కోట్లు విడుదల చేసింది. కాగా జనవరిలోనూ 1000 కోట్ల బకాయిలను ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం చెల్లించింది. ఇప్పుడు తాజాగా సిపిఎస్ ఉద్యోగుల విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుందండి. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలు 2300 కోట్లు చెల్లించేసింది. గత ప్రభుత్వం బకాయి పెట్టిన 5 నెలల సొమ్ముతో పాటు కూటమి సర్కార్ వచ్చిన తర్వాత 9 నెలల మ్యాచింగ్ గ్రాంట్ను ఒకేసారి చెల్లించింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఫిబ్రవరి వరకు మ్యాచింగ్ గ్రాంట్ ప్రాన్ ఖాతాల్లో జమ అయిందని మెయిల్స్ రావడంతో సిపిఎస్ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఎప్పుడూ 12 నెలల మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలు పెండింగ్లో ఉండేవని చెప్పుకొచ్చారు. ఇప్పుడు 4 లక్షల సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయడం మేలు చేసిందని చెప్పుకొచ్చారు. త్వరలోనే డిఏ బకాయిలు చెల్లిస్తారని ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా సిపిఎస్ విధానంలో పాత పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతున్నారు. ఎన్నికల సమయంలో ఈ అంశంపైన పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటామని కూటమి నేతలు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. దీంతో ప్రభుత్వ నిర్ణయంపైన సిపిఎస్ ఉద్యోగులు ఆశతో ఉన్నారు. అలాగే pending CPS matching amount update ఫిబ్రవరి 2025 వరకు సిపిఎస్ అకౌంట్లో క్రెడిట్ అయ్యండి. 18 సంవత్సరాల్లో మొదటిసారి సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ పెండింగ్ లేకుండా ఉండటం జరిగింది.